హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా మనస్ఫూర్తిగా నేను బాగుండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మొన్న కాదు, నిన్న ఒకరు కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్. నేను పెట్టిన కామెంట్ ఈసారి ఏం చేస్తానంటే అలాగే ఉంచుతాను, మీరు చూసే వరకు ఉంచుతా. ప్రతివత గితవత అన్నావు అనుకో, నువ్వు ఎవరైతే కామెంట్ పెట్టించారు నీతో, మోటి జ్యోతిలక్ష్మి, ఈ మోటి దాని పిల్లలు కదా మీరు కదా కామెంట్ పెట్టేది, మీకు చెబుతున్నా, మీ బతుకులు చూసుకొని వంగండి, వంగని మీరు పట్న మీ మోటిది ఈ జ్యోతిలక్ష్మి పట్నకు వచ్చిన ప్రతివతలు మీరు. పట్నం వచ్చిన ప్రతివతలు ఎవరు? మోటి ఈ జ్యోతిలక్ష్మి అనమాట. మోటి జ్యోతిలక్ష్మి పట్నం వచ్చిన ప్రతివతలు, ఇల్లాళ్ళు శీలవతులు, వీళ్ళు శీలవతులు, వీళ్ళు పట్నం వచ్చిన ప్రతివత, వీళ్ళు గాలి ముండలు చిన్నాల ముండలు అయ్యుండి ఇప్పుడు ఈ మోటిదాని కూతురుతో కామెంట్లు పెట్టిస్తుంది ఫ్రెండ్స్. ఈ మోటిదాని కూతురే పెట్టింది కామెంట్, నాకు తెలిసింది మోటిదాని కూతురే పెట్టింది. అందుకనే వీళ్ళిద్దరి మీదే నేను మాట్లాడాల్సి వస్తుంది. ఒకటి జ్యోతిలక్ష్మి, ఈ మోటిది. మీకేం పాపం చేసి మీరు తప్పు చేయొద్దు, పొరపాట్లు చేయొద్దనని జ్యోతిలక్ష్మి చెప్పాను ఫ్రెండ్స్. నీతిగా బతుకమ్మ, జ్యోతిలక్ష్మి పెళ్లి చేయండి అని చెప్పా మొన్న వీడియోలో. ఈ మోటి దానికి ఏం చదువుతున్నా, అందరిని చూడలేదు, పిల్లలు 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 మొగుడు మొగుడు అన్నావు, సచ్చేటప్పుడు ఎవరు రారు, మన కట్టుబట్ట కూడా రాదు ఫ్రెండ్స్, తెలుసా? అది ఈ పట్నం వచ్చిన ప్రతివతల గురించి చాలా చాలా విషయాలు పంచుకుంటాను ఫ్రెండ్స్. ఈ లంజల బతుకులు చాలా ఉన్నాయి, ఇద్దరు బతుకులు చాలా ఉన్నాయి. ఒకరిని తీసేసా, ఎందుకంటే ఒకరిని గురించి తీసే నాకు తెలిసి మంచి ఏంటో చెడు ఏంటో నీళ్ళేంటో పాలేంటో కొన్ని తెలుసుకున్నా వాళ్ళని తీసా. ఇప్పుడు ఇద్దరే మిగిలేరు పట్నం వచ్చిన ప్రతివతలు. వీళ్ళ గురించి నేను చెబుతాను మ్యాటర్, అర్థమైందా? లంజ ఎవరైతే కామెంట్ పెట్టించిన లంజలో ఎవరైతే ఉన్నాయో, ఏదో రీల్స్ తీసుకుని నైట్ పడుకున్నప్పుడే ఏదో అట్లా పేదాలు కుండిపోయి అయినా లిఫ్ట్కి పెట్టుకొని నేను వీడియో మాట్లాడతా పొద్దున్నే. నీకేమి నొప్పి? నీకు ఏమన్నా బిల్ల నొప్పి వస్తుందా? ఏమి నొప్పి వస్తుంది? నా ఇష్టం, నా పేదాలు, నా ఒళ్ళు, నా శరీరం, నా ఇష్టం. వీడియో మాట్లాడుకుంటా, లిప్స్టిక్ పెట్టుకుంటాను అంటే లిప్స్టిక్ కాదు, లిప్స్టిక్ పెట్టుకున్నంత మాత్రాన బాగా లంజలు అయిపోతారా? ప్రతివతలని అంటున్నావు, గాలి ముండల్లారా, చూసుకోండి, సిగ్గు సరలేని ముండల్లారా. అంటే యూట్యూబ్ తీసుకోవద్దు, బతకొద్దు. వీళ్ళు బతికిన మనుషులను కూడా రాబందుల పొడిసి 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 తినే మనుషులు ఫ్రెండ్స్ వీళ్ళు. మీ బతుకులు చెడ పెట్టింది కదా. అదే ప్రతివత శిరోమణి లంజా చిన్నాలు చెప్తున్నా నేను. ఏదో ఇన్స్టా వీడియోలు తీసేసి రీల్స్ తీసుకొని నైట్ అయిపోతే పనులు అవి చేసుకొని లిప్టిక్ తుడుచుకొని పడుకోవాలని రూల్స్ ఏం లేదు కదా, ఏ బుక్లు ఏం రాయలేదు కదా. నువ్వు నాకు బుక్ ఏమైనా రాసిచ్చావా? రీల్స్ తీసేసుకొని మొహం అవి కడుక్కొని పడుకో అని అంటే పొద్దున్న నైట్ పడుకొని పొద్దున్నే లేచి మొహం కడుక్కుంటారు.
కానీ నేను నిద్ర కళ్ళతో లేచి నాకు ఒక్కొక్కసారి ఫ్రెండ్స్ నేను నైట్లో అలాగే పడుకొని రీల్స్ తీసేసి 5ంటికల్లా ఏమో ఇన్స్టాలో పెట్టడానికి 2-3 రీల్స్ తీసుకొని అలాగే పడుకుండిపోతా. మా క్లారా నేను ఇదిగో ఇదే మంచం మీద ఇక్కడ పడుకుండిపోయి పొద్దున్నే నాకు వీడియో పెట్టేసుకోవాలనిపించింది అనుకో యూట్యూబ్లో అందరూ ఒకరోజు ముందు తీసి పెడతారు, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. నేను వంట వీడియోలో ఒక్కోసారి నాకు ఎడిటింగ్ అవి చేయడానికి కుదరకపోతే ఒకరోజు ముందు తీసి అలా ఒకరోజు గ్యాప్ ఇచ్చి నేను అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. నేను కూడా ఒప్పుకుంటా, ఒకరోజు గ్యాప్ ఇస్తా. ఇట్లా నేను ఏదైనా మ్యాటర్ నేను పెట్టాలనుకున్నా ఎంతసేపు పెడతా మ్యాటర్, వంటదైతే ఎక్కడెక్కడ తప్పులు పోయినాయో, ఉప్పు కారం ఎక్కడైనా మాటలు ఏమైనా తప్పులు పోయినా ఎడిటింగ్ చేసి ఒకరోజు ముందు అట్లా అప్లోడ్ చేయొచ్చు వంట వీడియో అయితే. ఇట్లా మామూలుగా ఎవరి గురించి అన్న మాట్లాడేటప్పుడు వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా సిగ్గు సారం సీవి నెత్తి వాళ్ళకి గడ్డి పెట్టేలాగా మాట్లాడంటే 10 నిమిషాలు 15 నిమిషాలు మా అంటే ఒక 20 నిమిషాలు ఇక ఇట్లనే మంచం మీద కూర్చొని మాట్లాడతా ఫ్రెండ్స్. ఆ రోజు నేను మధ్యాహ్నము 5ంటికి అట్లా ఇన్స్టాలో రీల్స్ తీసుకొని ఏదో అట్లా నైట్ క్లారాకి మాకు అన్నం పెట్టేసేసి ఏదో నేను పడుకున్న పొద్దున్నే లేచి మ్యాటర్ పెట్టాలి ఈరోజు అనేసి వాళ్ళ గురించి మాట్లాడేసేసి నేను పెట్టా. దానికి మరి ప్రతివత శిరోమణి అని వాళ్ళ ప్రతివతలు అది ఇదని నువ్వు తిడుతున్నావు, మరి నువ్వెంత పెద్ద ప్రతివతవి, నువ్వు లిప్స్టిక్ పెట్టుకొని పొద్దున్నే మాట్లాడుతున్నావు అని అంది. వస్తే లంజ కొజ్జముండా, ఇగో ఈరోజు నైట్ కదా ఇలాగే రీల్స్ తీసుకుని అలా పడుకున్నప్పుడే లిప్స్టిక్ ఉంటుంది, పొద్దున్నే ఎవడు కూడా పాస్ నోరుతోటి లిప్స్టిక్ పెట్టుకోరు. పట్నం వచ్చిన ప్రతివతలు ఎందుకన్నానంటే ఫ్రెండ్స్, ఆ జ్యోతిలక్ష్మి ఉంది కదా, జ్యోతిలక్ష్మి ఉండేదేమో ఆంధ్రాలో. చక్కగా ఏం చేసిద్ది, మోటిది ఉంది కదా హైదరాబాద్లో, మోటి దాని దగ్గరికి వచ్చేటప్పుడు చక్క బట్టలన్నీ సదిరేసేసుకొని మేకప్ అన్నీ మంచిగా ఇది చేసేసుకొని చక్కగా అక్కడ ఎక్కిందంటే మంచిగా బస్ టికెట్ బుక్ చేసేసుకొని ఇక్కడికి వచ్చేసేసి పట్నం వచ్చిన ప్రతివత లెక్క వేసేలేసి ఇక్కడ చేసేదంతా ఈ మోటీదను ఆ జ్యోతిలక్ష్మి చేసే అన్ని బ్రోకరా పనులు, బ్రోకరా లంచ్ పనులు మంచిగా దాన్ని రెడీ చేసేసి బయటకు పంపించేసి అనమాట. కానీ ఊర్లో అందరికీ ఏం తెలిసిద్ది, అమ్మో వాళ్ళని చూస్తానికి వెళ్ళింది, వాళ్ళకి మంచి చెడులు చూస్తానికి వెళ్ళింది, ఏదో వాళ్ళ అక్క పిలిపించుకుందానని గుడివాడ వాళ్ళకి తెలిసిద్ది అనమాట. కానీ వాళ్ళకేందులే తెలిసేది, వాళ్ళకి అంతా ఇలా బతుకులంతా తెలుసు, ఈ జ్యోతిలక్ష్మి బతుకు, ఈ మోటిదాని బతుకు. అక్కడ ఆడిడి మీద నెత్తి మీద చేతులేసి ఉప్పు కారాలు, ఎండు చేపలు, బండి చేపలు, పీతలు, నత్తలు, రొయ్యలు అన్నీ దీనికి మూట కట్టి తీసుకొచ్చిద్ది అనమాట. అందుకనే ఈ లంజులు ఇద్దరు పేర్లు పట్నం వచ్చిన ప్రతి వత్తలు అని పెట్టాను. అది హైదరాబాద్ వచ్చి సంసారిగా అట్ట వేసేలేసి ఆంధ్ర నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ నుంచి గుడివాడకి వెళ్ళినప్పుడు అబ్బా ఇన్ని రోజులు మంచి పద్ధతిగా అయ్యి పిల్లలకి అయ్యి కొనుక్కొని వచ్చాను అని అక్కడికి వెళ్ళి వాళ్ళకి చెప్పుకుంటుంది. సిగ్గుసేలని బతుకు. అలవాటు చిన్న బ్యాడ్ హ్యాబిట్ నాలో ఏమన్నా ఉందంటే ఒకటి బొట్టు ఇష్టపడతా, ఒకటి లిప్స్టిక్. అది కూడా లిప్స్టిక్, లిప్టిక్ కాదు లిప్స్టిక్.
స్టిక్లు ఇక్కులు అంటానికి కూడా మనకి రాదు, తెలుగు పీపుల్ కదా, అందుకనే సారీ ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. అలా ఒక ముండ కొజ్జదన చిన్నాలక రాను కుత్తే వస్తే నువ్వు ప్రతివైతవైతే, నువ్వు ఇల్లాలవైతే, నువ్వు సంసారం అయితే నువ్వు అలాంటి కామెంట్ పెట్టవే. ఫస్ట్ నువ్వు చూసుకో, ఫస్ట్ నువ్వు చూసుకో. నేను లిప్టిక్కే పెట్టుకుంటా, ఏమన్నా పెట్టుకుని నేను వీడియోస్ తీసుకుంటా, నీకెందుకే బర్రముండా, నీకెందుకే? ఏ ఏ చిన్నాలు పెట్టించింది, ఏ లంజిది పెట్టించిందో నాకు బాగా తెలిసే నీతో. ఎవత పెట్టిస్తుందో నాకు బాగా తెలుసు, నీకెందుకు? నేనే ఒక్క మాట ఫ్రెండ్స్, నేనేమన్నా బట్టలు ఇప్పుకొని సారీ, ఈ ముండలు కామెంట్లు పెట్టబట్టి నాకు ఇలాంటి బ్యాడ్ వర్డ్స్ వస్తుంది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఇది నన్ను పిచ్చి లేపుతున్నారనమాట వీళ్ళు. ఎందుకంటే నేను మరి బాగున్నానని ఓర్వలేక ఇచ్చేస్తున్నారో, లేకుంటే వాళ్ళని ట్రోల్ చేస్తున్నానని ఇట్లా బయట వాళ్ళతో కామెంట్స్ పెట్టిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, మీరే చెప్పండి. ఏమనుకుని వంట బాగాలేదు నువ్వు ఈ ముండ నన్ను అంటదో, ఏంటి నేనే 100 మందికి సమాధానం చెప్తానే రోడ్డు మీద నిలబడి, మామూలుగా ఇది నిజము ఇది న్యాయము అనేసి నిప్పులాగా మంటలాగా రగిలే మంటలాగా నిజం చెప్పి ముక్కుసూటి రాణిని నేను. నీలాంటి ఆఫ్టర్ ఆల్ తొక్కలో కామెంట్కి నా ఇంకెందుకులే కానీ బూతులు వేస్ట్ కామెంట్లకి లిఫ్ట్కి పెట్టుకున్నావు, అది పెట్టుకున్నావు, ఇది చేసావు, అట్లా నువ్వు ఇల్లాలవా ప్రతివతవా అంటే మీ అమ్మ ప్రతివత ఏమో ఒకసారి చూసుకో. నువ్వు అన్న కామెంట్ పెట్టావు కదా, నువ్వు పొద్దున్నే హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అని చెప్తున్నావు, నీతి మాటలో వాళ్ళు ఈ తప్పు చేశారు ఆ తప్పు చేశారు అని చెప్తున్నావు. మరి నువ్వు అన్న ప్రతివతవా పొద్దున్నే లిఫ్ట్కి పెట్టుకున్నాను అన్న బర్రెముండ కొజ్జలంజ, నీ కొజ్జ మొహలాల చెప్పు పెట్ట చిన్నాలక రాండు. చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద మాట అంటుందో నన్ను. ఇప్పుడు చాలాసార్లు నేను పొద్దున్నే వీడియో తీస్తాను ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నాను. ఇంకా నేను ఎవరి మీద ఒట్లేను, ఎందుకంటే ఒట్టు వేయకూడదు అనమాట. ఆకాశం మీద కానీ భూమి మీద కానీ తల్లిదండ్రుల మీద కానీ దేని మీద ఒట్టేయకూడదు అని బైబిల్ ఉంది. నేను తప్పులు పొరపాట్లు చేసినా నేను బైబిల్ ప్రకారంగా చాలా మటుకు నడుస్తాను ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నా. ఒట్టాను, ధైర్యం ఉందా పోరాడతా. అబద్ధం అంటే ఇక్కడ తప్పు చేశానా ఒప్పుకుంటా, పలానా జాగకి వెళ్ళి పలానా వాళ్ళని తిట్టిన పలానా వాళ్ళని అన్నా నేనే అన్నానని రియల్గా ఒప్పుకుంటాను తెలుసా ఫ్రెండ్స్. అంత హార్ట్ఫుల్ నాది మనసే. కొజ్జ క్రొజ్జ లంజ, అసలు నువ్వు ఆడదానివా మరి మగోడు పెట్టావు నా లంజదాన లంజక ముండా. నిన్ను నీ అవత పెట్టించిందో కామెంట్ నాకు బాగా తెలిసే, బాగా తెలుసు. ఎదురుంగొచ్చి నన్ను ఢీ కొట్టలేక, నన్ను ఎదురుంగొచ్చి నాకు ఈ పేస్ట్ పేస్ట్ మాట్లాడలేక ఆ దమ్ము సరిపోక ఇలాంటి లంజి నాటకాలు వేస్తున్నావా ముండకానా. ఇలా ఇదంతా ఎందుకు చెప్తాను, అంత పంచిపెట్టి అంత హెల్ప్ చేసింది. యూట్యూబ్ తీసే చాలా మంది ప్రజలకి చాలా మంది హెల్ప్ చేస్తున్నారు.
ఆలీ సినిమా యాక్టర్ ఆలీ కామెడీ ఆలీ గారు తెలుసు కదా, వాళ్ళ భార్య ఎంత అసలు ఆమె యూట్యూబ్ వచ్చాడు ఇన్కమ్ అంతా ప్రజలకు పెట్టిద్ది. ఇక్కడ ఎల్వి ప్రసాద్ దగ్గర, క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర, అమీర్పేట, ఇంకా ఈ హైదరాబాద్ ఎక్కడెక్కడైతే లేని వాళ్ళు, బిచ్చపాళ్ళు, తల్లిదండ్రులు వదిలేసిన వాళ్ళు, కొడుకులు కోడళ్ళు వదిలేసిన వాళ్ళు, ఆడపిల్లలు తల్లిదండ్రులు వదిలేసిన వాళ్ళు, వాళ్ళు ముసలోళ్ళు అందరూ అక్కడ ఇక్కడ మన ఈ ఎల్వి ప్రసాద్ దగ్గర ఆ క్యాన్సర్ హాస్పిటల్, మా ఇంటి కొంచెం ముందే క్యాన్సర్ హాస్పిటల్, ఇక్కడంతా చాలా మంది రోడ్ల మీద పడుకుంటారు తెలుసా ఫ్రెండ్స్. వాళ్ళకెళ్ళి ఆలీ గారి భార్య ఎంత సహాయం చేస్తుంది. మరి ఆమెకి యూట్యూబ్ డబ్బులు ఇన్కమ్ వస్తుందనేసి ఆమె దాపెట్టుకోవచ్చు కదా. ఇటు ఇటు వంటలు వీడియోస్ చేస్తుంది, ఇటు ఆ వంటలు చేసిన ఫుడ్ అంతా తీసుకెళ్ళిపోయి పంచిపెట్టిద్ది, వాటర్ బాటిల్తో సహా, వాళ్ళకి కప్పుకునే బెడ్షీట్లతో సహా. లెంత్ ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్, నేను రేపు ఏమనుకోవద్దు, రేపు ఒక మంచి విషయాలతో నేను వస్తాను. చాలా పెద్ద మంచి విషయాలు ఉన్నాయి, చాలా పెద్ద మ్యాటర్ ఉందన్నమాట, చాలా ఇంట్రెస్ట్ గల మ్యాటరు. ఇక్కడితో నేను కట్ చేస్తున్నాను. అది ఎవరైతే కామెంట్ పెట్టిందో దానికి క్లారిటీ ఇవ్వాలనేసి నేను ఈ వీడియో వదిలేను అనమాట. యూట్యూబర్ని కానీ ఆడవాళ్ళని కానీ మొగలు కానీ తప్పుగా మాట్లాడద్దు, కొజ్జం ఉండాలారా కొజ్జ నా కొడుకులారా, సరేనా? నాకైతే ఇప్పటి వరకు అయితే జెంట్స్ ఏ రోజు కూడా ఒక్కరు కూడా నాకు బ్యాడ్ కామెంట్ పెట్టలేదు. వాళ్ళందరికీ నా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నా గురించి తెలుసు. అసలు యాక్చువల్గా అయితే మగవాళ్ళు కామెంట్ పెడతారంటారు, కానీ నా దాంట్లో ఏంటి ఫ్రెండ్స్, లేడీస్ పెడుతున్నారు. పోనీలే, నన్ను చూసి అంతాన్ని చూసి వారలేకపోతున్నారేమో. సరేనా ఫ్రెండ్స్, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Don't miss it మా వీడియో. కానీ ఎవరైతే పెట్టిస్తున్నారో ఈ కామెంట్ వాళ్ళ గురించి రేపు మంచి మ్యాటర్ చెప్తాను ఫ్రెండ్స్, సరేనా? రేపు నా గురించి ఈరోజు నైట్ తీసే కదా, రేపు అప్లోడ్ చేస్తా, సారీ, రేపు అప్లోడ్ చేశాక రేపు మీరు చూస్తారు కాబట్టి అదే అర్థమవుతుందిలే, నాకు అర్థమైపోయింది. రేపు ఒక మంచి వీడియోతో వస్తాను, సరేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఈ కామెంట్ నా గురించి బ్యాడ్ కామెంట్ ఎవరైతే పెట్టించారో, లిప్టిక్ వేసుకుంటుంది, అందరికి నీతి బోధలు చెప్తున్నావు నువ్వు ప్రతివతవానని ఎవతైతే లంజిదైతే అందో, ఎవతైతే పెట్టిపించిందో దాని గురించి మంచి మ్యాటర్ తెస్తాను, ఇంట్రెస్ట్ గల మ్యాటర్, సరేనా? అసలు విన్నారంటే అబ్బా ఇలా ఉందా రాని అంటారు. సరే ఫ్రెండ్స్, మీరు నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా అంటే చాలా, అసలు చాలా మంది సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు నా ఛానల్ని. ఆడవాళ్ళకి సహాయం చేయండి ఫ్రెండ్స్, మంచి ఆడవాళ్ళకి మంచి మంచిగా బతుకుతాము దేవుడా అన్న వాళ్ళకి సపోర్ట్ చేయండి, హెల్ప్ చేయండి. హెల్ప్ చేయాల్సిన సపోర్ట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్తే అంతే చాలు. వీడియో చూసి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే అంతే చాలు ఫ్రెండ్స్, ఇంకేం వద్దు, సరేనా? Bye bye.